అందరికీ నమస్తే అండి. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా ఈ ఒకవైపు ఈ కూటమి, మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ సింగిల్గా ఆ పార్టీ జనంలోకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఈ నెల 27వ తేదీ నుంచి పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రచారం మొదలవబోతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమో మేమంతా సిద్ధం అనే పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రలు 27వ తేదీ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. 27వ తేదీ నుంచి దాదాపుగా 21 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో కూడా రోజుకు ఒక జిల్లాలో బహిరంగ సభ, మిగిలిన చోట బస్సు యాత్రలు, క్యాంపెయినింగ్. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా 27వ తేదీ నుంచే ప్రచారం స్టార్ట్ చేస్తున్నారు. 27వ తేదీ నుంచే జనంలోకి వెళ్ళడానికి 27వ తేదీన ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో ఆ నగిరి, మదనపల్లి, పలమనేరు నియోజకవర్గాల నుంచి మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచార సభలు నిర్వహించాలనేది టీడీపీ ప్లాన్. మధ్యలో పవన్ కళ్యాణ్ గారు కూడా జాయిన్ అవుతారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా నియోజకవర్గాల్లో ఆయన పర్యటనలు ఆయనకే ఉంటాయి. మధ్య మధ్యలో బీజేపీతో కలిపి బహిరంగ సభలు ఉంటాయి. సో దీని ప్రభావం ఏమిటి? ఇద్దరు కూడా ఒకే ముహూర్తాన్ని ఎంచుకున్నారు, ఒకే రోజు ఎంచుకున్నారు. ఎందుకంటే ఆ రోజు మంచిది అనేది వాళ్ళు భావిస్తున్నారు. కృష్ణపక్షం మీద మొదలవుద్దంటే సో ఓవరాల్గా ఆ రోజు అన్ని రకాలుగా మంచిది అనేది వాళ్ళ పండితులు చెప్పిన మాట అంటే, అందుకని ఇద్దరు ఒకే ముహూర్తం ఒకే రోజు ఎంచుకున్నారు, ఎన్నికల ప్రచారానికి స్టార్ట్ అవుతున్నారు. సో మరి దీని ప్రభావం ఎలా ఉండబోతోంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ సిద్ధం అనే పేరుతో వాళ్ళ కార్యకర్తల నరనరాన ఒక వర్డ్ని నింపేసింది. ఒక వర్డ్, ఒక పదం, సిద్ధం అనే పదాన్ని నరనరాన నింపేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గత 3 నెలల నుంచి కూడా వాళ్ళు సిద్ధం అనే పేరుతో యాడ్లు ఇవ్వడం, హోర్డింగులు కట్టడం, మీటింగులు నిర్వహించడం, లక్షలాది మందితో బహిరంగ సభలు చేయడం. సో ఇవన్నీ కూడా వైసీపీకి కొంత కలిసి వచ్చాయి. వైసీపీలో కార్యకర్తల్లోనో లేదంటే కొంతమందిలో ఎక్కడో ఒక అసంతృప్తి ఉండేది. కానీ వాళ్ళు క్యాంపెయినింగ్ స్టార్ట్ చేస్తే భిన్నంగా ఉంటుంది, ఖచ్చితంగా జనంలోకి వెళ్తుంది అని ఈ సిద్ధం ద్వారా మరోసారి నిరూపించుకున్నారు. ఈవెన్ ఒక సభ మేదరమెట్ల సభ అయితే ఫెయిల్ అయింది. టు బి ఫ్రాంక్, ఓపెన్గా చెప్తున్నా, మేదరమెట్ల సభ అయితే మాత్రం ఫెయిల్ అయింది. కానీ రాప్తాడు సక్సెస్, దెందులూరు సక్సెస్, భీమిలి నార్మల్గా జరిగింది. అంటే ఫస్ట్ సభ నార్మల్, చివరి సభ ఫెయిల్యూర్, మధ్యలో 2 సభలు బాగా జరిగాయి. ఓపెన్గా చెప్పుకోవాలంటే అది. సో ఆ ప్రభావం ఎంతో కొంత రాష్ట్రంలో ఉంది. దానికి తోడు వాళ్ళు ఇచ్చిన యాడ్లు కావచ్చు, వాళ్ళు ఇచ్చిన గూగుల్ యాడ్స్ కావచ్చు, ఆ సిద్ధం అనే పేరు కావచ్చు, ఇవన్నీ కూడా సరే వైసీపీకి ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ నింపాయి. మొత్తం అన్ని చోట్ల కూడా సామాజిక సమీకరణాలు కలిసి వస్తున్నాయి అనే లెక్కల్లో ఆ పార్టీ ధీమాగా ఉంది. మధ్యలోనే ఆయన ఎన్నికల మేనిఫెస్టో కూడా మధ్యలోనే రిలీజ్ చేస్తారు. ఎక్కడో మరి ఉగాది రోజు, ఉగాది తర్వాత రోజున రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు.
ఇక TDP కూడా అంతే. తెలుగుదేశం పార్టీ కూడా మేనిఫెస్టో ఎప్పుడో రెడీ చేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున ఒక మేనిఫెస్టో రెడీ చేశారు, కానీ రిలీజ్ చేయాలి. వాళ్ళు కూడా ప్రజల మధ్యలోనే తిరిగి వాళ్ళు కూడా ఉగాది సందర్భంగా అటు ఇటుగా రిలీజ్ చేయాలనే ఆలోచనతో ఉన్నారన్నమాట. సో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా దాదాపుగా 3 వారాల పాటు జనంలోనే ఉండి మొత్తం ఆయన ఎన్నికల వరకు, అంటే అప్ టు మే 10వ తేదీ వరకు కూడా 160 నియోజకవర్గాల్లో ఆయన పర్యటించాలనేది టార్గెట్. 160 నియోజకవర్గాల్లో దీనికి 3 విడతలుగా డిసైడ్ అయ్యారు, 3 విడతలుగా ప్లాన్ చేశారు. సో దానిలో భాగంగా ఫస్ట్ మొదటి విడతలో 50 నియోజకవర్గాల్లో ఆయన పర్యటన ఉంటుంది. 27వ తేదీ నుంచి, మార్చి 27 నుంచి 50 నియోజకవర్గాల్లో ఆయన పర్యటన, రోడ్ షో ఉంటుంది, ఎలక్షన్ క్యాంపెయినింగ్, ప్రచారము, సభలు అన్నీ ఉంటాయి. మధ్యలో కొన్ని మీటింగ్స్లో పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఉంటుంది. అలాగే మరోవైపు పవన్ కళ్యాణ్ గారు కూడా వారాహి ఉంది కదా, వారాహి విజయయాత్ర ఆయన 3-4 దశల్లో చేశారు కదా. సో అదే పేరుతో మళ్ళీ ఎన్నికల ప్రచార సభలు నిర్వహించాలి. పర్టికులర్గా ఈస్టు, వెస్టు, విశాఖ, కృష్ణా ఈ 4 జిల్లాల్లో పవన్ కళ్యాణ్ గారు ఎక్కువగా ప్రచారాన్ని చేయబోతున్నారు. ప్రచార బాధ్యతలు ఈ 4 జిల్లాల్లో ఆయన మీదే అప్పగించారు. కూటమి అభ్యర్థులు కూడా కూటమి తరపున ఆయన రంగంలోకి దిగుతారు. మిగిలిన నియోజకవర్గాల్లో చంద్రబాబు గారు ఎక్కువగా ఫోకస్ చేస్తారు, ఈ నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారు ఎక్కువగా ఫోకస్ చేస్తారు. కొన్ని నియోజకవర్గాల్లో కంబైన్డ్గా ఇద్దరు కలిపి, ముగ్గురు కలిపి పాల్గొంటారు. సో ఓవరాల్గా వీళ్ళ ప్లానింగ్ అలా ఉంది, వైసీపీ ప్లానింగ్ ఎలా ఉంది. సో ఇద్దరు కూడా 27వ తేదీ నుంచి జనంలోకి వెళ్తున్నారు. ఎవరి ప్రభావం, ఎవరి పరిస్థితి ఏంటనేది మనం మళ్ళీ చూద్దాం. Thank you.